హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను మీకు జిప్స్కి రన్నర్స్ ఎలా సెట్ చేయాలనేది చూపించాలనుకుంటున్నాను. ఇది త్రీ నెంబర్ జిప్. ఈ జిప్కి పైన ఉన్నదాన్ని రన్నర్ అంటాము. ఇది five number zip, eight number zip. ఈ త్రీ నెంబర్ జిప్ ఎక్కువగా ఫ్రాక్స్కి యూజ్ చేస్తుంటాము, చిన్న చిన్న పర్సులకు కూడా. ఇది హ్యాండ్ బ్యాగ్స్కి యూజ్ చేస్తుంటాము five number. Eight number college బ్యాగ్స్కి use చేస్తుంటాము. ఈ త్రీ నెంబర్ జిప్ ఫ్రాక్స్కి యూజ్ చేస్తామని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి మనకి జిప్ మొత్తం కరెక్ట్గానే ఉంటుంది, జిప్లో ఎలాంటి ప్రాబ్లం ఉండదు, రన్నర్ ఒక్కటే పోతుందన్నమాట. అలాంటప్పుడు మనం జిప్ మొత్తం చేంజ్ చేయకుండా రన్నర్ ఒక్కటే చేంజ్ చేసుకోవచ్చు. అది ఎలాగో ఈ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. ఈ త్రీ నెంబర్ zips మనకి ఎక్కడైనా సరే టైలరింగ్ మెటీరియల్స్ దొరికే షాప్లో ఈజీగా దొరుకుతాయి. అక్కడ నుంచి మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మీకు ఎయిట్ నెంబర్ జిప్తో ఎలా అనేది చూపించబోతున్నాను. ఎందుకంటే మిగిలినవి చిన్నగా ఉన్నాయి కాబట్టి వీడియోలో క్లియర్గా కనిపించదని చెప్పేసి ఎయిట్ నెంబర్ది తీసుకున్నాను నేను. ఈ ఎయిట్ నెంబర్ జిప్ జిప్కి రన్నర్ ఎలా సెట్ చేయాలనేది చూడండి ఫ్రెండ్స్. ఈ జిప్ మనకి టైలరింగ్ మెటీరియల్స్ దొరికే షాప్లో మీటర్ వైజ్గా దొరుకుతుంది. రన్నర్ కూడా మనకి సపరేట్గా దొరుకుతుంది. ఆ షాప్లో మనం జిప్ సపరేట్గా, రన్నర్ సపరేట్గా తీసుకుంటాము. అవి ఒక్కొక్కసారి షాప్ వాళ్ళు సెట్ చేసి ఇచ్చేస్తారు. కుదరినప్పుడు మనమే సెట్ చేసుకోవాల్సి వస్తుంది, లేకుంటే టైలర్స్ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు సెట్ చేసి ఇస్తారు. మనకి అలా అంత టైం లేదు అనుకున్నప్పుడు మనం ఇంట్లోనే ఈజీగా ఎలా సెట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. జిప్ని ఈ వీడియోలో చూపించిన విధంగా స్ప్లిట్ చేసి ఉంచండి ఫ్రెండ్స్ ఫస్ట్. తరువాత రన్నర్కి జిప్ని హాఫ్ వరకు ఈ వీడియోలో చూపించిన విధంగా హాఫ్ వరకు సెట్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ వన్ సైడ్ హాఫ్ వరకు సెట్ చేసిన తర్వాత సెకండ్ సైడ్ కూడా సేమ్ అలానే హాఫ్ వరకు సెట్ చేస్తాము. సెట్ అయిన తర్వాత వీడియోలో చూపించినట్టుగా రన్నర్ని జిప్కి చిన్నగా ప్రెస్ చేస్తూ ఉంటాము. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా జిప్కి రన్నర్ని సెట్ చేసేసామో. సేమ్ ఇలానే ఫైవ్ నెంబర్ జిప్కి, త్రీ నెంబర్ జిప్కి కూడా సేమ్ ఇలానే చేస్తాము. కాకపోతే అది చిన్నగా ఉంటుంది కదా, వీడియోలో క్లియర్గా కనిపించదని చెప్పేసి ఎయిట్ నెంబర్ చూపించాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో చూసినందుకు thank you friends.